నమస్కారం అండి nagnath గారు.
నమస్కారం ప్రకాష్.
ఆధ్యాత్మిక జ్యోతిష్యం దాని యొక్క ప్రాముఖ్యత గురించి చక్కగా వివరిస్తున్నారు. మరి karkataka rashi వారి గోచార ప్రభావాలు ఎలా ఉంటాయి? ఈ ఆధ్యాత్మిక లక్షణాలను పెంపొందించుకోవడం ద్వారా వాటి వాటి ప్రభావంలో ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఉంటుందంటారా?
ఖచ్చితంగా వస్తుందండి. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. కరుణ, సానుభూతి, అంతర్గత దృష్టి, పరిజ్ఞానం, లోతైన మనోవిశ్లేషణ, ఎదుటివారి పట్ల అవగాహన కలిగి ఉండడం, ఎదుటి వాళ్ళ కోసం ఎంత ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళ కోసం త్యాగానికి ఎంత పెద్ద త్యాగానికైనా వెనకాడనటువంటి ఒక రాశి ఉందంటే అది karkataka rashi. karkataka rashi గురించి ఒక బలమైన విషయం చెప్తారు. మీరు ఆధ్యాత్మికత అన్నారు కాబట్టి ఆధ్యాత్మికత అంటే ఏంటి? ఆత్మ యొక్క అధిష్టాన రూపం, అధిష్టాన స్థితి అనొచ్చు ఒక సామాన్యుడికి అర్థం అవ్వాలంటే. అంటే మీరు ఒక ఒక ఫండమెంటల్ లెవెల్ నుంచి ఒక హయ్యర్ లెవెల్కి జర్నీ చేసేటప్పుడు చాలా లక్షణాలని మీరు మెరుగుపరుచుకుంటూ అనవసరమైనటువంటి వ్యవహారిక విషయాన్ని వదులుకుంటూ మీరు ప్రయాణమే ఆధ్యాత్మిక ప్రయాణం. karkataka rashi వాళ్ళకి జీవితంలో చేదు అనుభవాలు కనుక లేకపోతే వాళ్ళకి నమ్మకము నమ్మకము ఒక బలమైనటువంటి ఆత్మవిశ్వాసం వాళ్ళ మీద వాళ్ళకి, ఈ రెండు లక్షణాలు తప్ప వాళ్ళకి ఇంకా ఏ తెలివితేటలు పెరగవు వాళ్ళకి. ఎందుకు? వాళ్ళు ఎవరినన్నా నమ్మితే అంత గుడ్డిగా నమ్ముతారు, అంటే బ్లైండ్లీ ఆప్టమిస్టిక్ పీపుల్ అంటారు.
ఓకే.
సో వీళ్ళకి నమ్మకంతోనే జీవితంలో అన్ని సాధించుకోవచ్చు. రిలేషన్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సోషల్ రిలేషన్స్ కావచ్చు, ఏదైనా కానీ వీళ్ళ మూల ఆయుధం ఏంటి?
నమ్మకం.
నమ్మకం. సో కాబట్టి వీళ్ళకి జీవితంలో చేదు అనుభవాలు అయితేనే వీళ్ళ బుద్ధి పెరుగుతుంది.
ఓకే.
అదర్వైజ్ వీళ్ళు బుద్ధి వాడని వాడరు. తెలుసా మేడం మీకు? ఇంటెలిజెన్స్ వేరు, అంటే పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళని వాళ్ళు మార్చుకోవడం, పరిస్థితుల్ని అర్థం చేసుకోవడం, వ్యక్తుల్ని అర్థం చేసుకోవడం, వాళ్ళు చెప్పకుండానే వాళ్ళ యొక్క అవసరాలేంటో తెలుసుకొని వాళ్ళ అవసరాలను ఫుల్ఫిల్ చేయడం, మానవతా దృక్పథంతో చాలా సందర్భాల్లో క్షమాగుణం, ఇవన్నీ ఎలాంటి ఈ ఈ లక్షణాలన్నీ చెప్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఆ ఏముంది అండి, అందరికీ ఉండే సర్వసాధారణ లక్షణాలే అనిపిస్తుందా?
మంచిగానే.
ఇవి సర్వసాధారణమైన లక్షణాలు కావండి, ఇవన్నీ కూడా దైవ లక్షణాలే.
అవును అవును.
మనం ఏం చేశామంటే వీటిని సర్వసాధారణమైన లక్షణాల కింద ఎందుకు తీసి పడేసామంటే, ఒకళ్ళలో ఆ గొప్ప లక్షణం ఉంటే మనం సహించలేము.
ఓకే.
ఒకటే ఒకవేళ ఎదుటి వారిలో ప్రేమభావం ఉంది, ఎంపతి మేడం మెయిన్ karkataka rashi వాళ్ళకి ఏంటంటే ఎంపతి అంటే thinking from always others end, ఎదుటివారి కోణంలో ఆలోచించి ఆ ఆలోచనలో స్థిరంగా బలంగా నిలబడగలుగుతారు.
Okay.
మిగతా ఏ రాశికి కూడా అన్ని రాశులకు ఎంపతి ఉంటుంది, కానీ ఎంపతిలో ఏళ్ల తరబడి నిలబడడం అంటే ఏంటంటే మీరు మీరు వేసుకునే షూజు ఇంకోళ్ళు ఎవరైనా వేసుకుంటే సరిపోతుందా?
చాలదు.
మెజర్మెంట్ కరెక్ట్ లేనప్పుడు.
ఉమ్.
అంటే ఏంటి, తనకి రొటీన్గా అలవాటు లేనటువంటి కొన్ని పనులు ఎదుటి వాళ్ళ కోసం చేస్తూ వాళ్ళని వాళ్ళు ఎప్పటికప్పుడు త్యాగం చేసుకుంటూ మానసిక శారీరక క్షోభను అనుభవించినా కానీ అది బయటకు వ్యక్తపరచకుండా వాళ్ళు ఏదైతే ఎదుటి వాళ్ళకి ఒక గమ్యానికి తీసుకురావాలి, వాళ్ళకు దిశానిర్దేశం చేయాలి అనుకున్నప్పుడు అపారమైనటువంటి త్యాగం, కార్యదక్షత కలిగినటువంటి గొప్ప రాశి ఏదైనా ఉందంటే కర్కాటక రాశి.
ఉమ్. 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 karkataka rashi.
అందరికి ఎంపతి ఉంటుంది.
ఉమ్.
Do the really longer into the empathy empathy for the long duration?
Um.
No. ఎదుటివారి కోణంలోకి వెళ్తారు కానీ మళ్ళీ మన కోణంలోకి వచ్చేస్తారు.
అవును.
కానీ వీళ్ళు ఏళ్ల తరబడి జీవితకాలం ఉన్నా ఉంటారు.
ఉమ్.
ఒక ముక్కలో చెప్పాలి మేడం, మీరు వినే ఉంటుంటారు శివి చక్రవర్తి కథ గురించి.
అవును. ఉమ్.
ఒక శివి చక్రవర్తి కర్కాటక రాశిలోనే పుట్టింటాడు.
ఓకే.
శివి చక్రవర్తి కథ ఒకసారి చదవండి.
ఉమ్.
ఆయన ఆయనకి అగ్నిదేవుడు ఇంద్రుడు కలిసి ఒక టెస్ట్ పెడతారు.
ఉమ్. ఉమ్.
ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళేమో పావురం రూపంలో వస్తే ఇంకోళ్ళు కూడా గద్ద రూపంలో వస్తారు.
ఉమ్.
అది ఆహారంగా ఉన్నప్పుడు పావురం వెళ్ళి కావాలని ఏం చేస్తుంది, రాజు దగ్గర శిబి చక్రవర్తి దగ్గరికి వెళ్ళి నన్ను కాపాడమని అడుగుతుంది.
అవును.
ఆ మూల్యం పావురం ఎంతైతే బరువు మా మాంసం ముద్ద ఉంటుందో అది నాకు ఇస్తే నేను వదిలేస్తా అంటాడు.
ఆ మాంసం ఏదైతే. అవును.
మాయ రూపంలో ఉంటారు ఇద్దరు, ఇంద్రుడును అగ్నిదేవుడు.
అవును. ఉమ్.
అప్పుడు ఈయన ఏం చేస్తాడు, సరే ఏముంది ఆ ఆహారం నేను ఇస్తాను అనుకుంటాడు. అది ఈయన శరీరం నుంచి అది అసలు
ఉమ్. ఉమ్.
మొక్కలు మొక్కలు శరీరం కోస్తున్నా కొద్దీ ఆ బరువు తగ్గదు, ఎందుకంటే మాయ రూపంలో ఉంటారు కదా, ఆ బరువు తగ్గకుండా చూసుకుంటారు వాళ్ళు.
ఉమ్.
అప్పుడు తనను తాను పూర్తిగా వెళ్ళి ఆ తరాజులో కూర్చొని కూర్చున్నప్పుడు ఆ ఇంద్రుడు కానీ అగ్నిదేవుడు ఆశ్చర్యపోయి ఆయనకున్న త్యాగ నిరతి, ఆ యొక్క సెల్ఫ్ సాక్రిఫైసింగ్ నేచర్ ఏదవుతుందో దాని టెస్ట్ కోసం వచ్చామని చెప్పి వాళ్ళిద్దరు మళ్ళీ ఆ పూర్వ శరీరాన్ని ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఉమ్.
ఇది మీరు కర్కాటక రాశి వాళ్ళకి ఇన్ని గొప్ప లక్షణాలు ఉంటాయి, సెల్ఫ్ సాక్రిఫైసింగ్ ఉంటారు. వాళ్ళు జీవితంలో దీర్ఘకాలంగా ఒక ఒక బలమైనటువంటి ఆశయంతో ఉండి దానికోసం సర్వస్వం వదులుకునేటువంటి ఒక అంకిత భావం ఉంటుంది అని చెప్తే ఎవరైనా నమ్ముతారు అసలు?
ఉమ్. నమ్మరు. అందున ఈ కలియుగంలో.
మన దగ్గర మైనస్ పాయింట్ ఏంటి తెలుసు madam, we have stopped appreciating others, we have stopped praising people, we are more accustomed to accustomed for criticizing, fault finding, degrading,
um. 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 Um.
insulting. వీటికి అలవాటు పడిపోయాం కాబట్టి ఒక రాశిలో ఉన్నటువంటి దైవ లక్షణాలని మనం గమనించలేకపోతున్నాం. మనం దైవం అంటే ఏంటనుకుంటాము, మన మత గ్రంథాలు ఏం చెప్పాయి, వాళ్లే దైవము, మనం దైవం కాదనుకుంటాం.
ఉమ్.
ఒక చిన్న common common sense example madam, మీరు మీరు గుడికి వెళ్తారు కదా, మీకు నచ్చిన దేవుడి దగ్గరికి వెళ్తారు, పూజలు పునస్కారాలు హోమాలు జపాలని చేయించుకుంటారు.
ఉమ్. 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 ఉమ్.
మీరు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గుడిలో ఉన్న విగ్రహంలో ఏముంటుంది?
ప్రాణప్రతిష్ఠ జరిగి ఉంటుంది కాబట్టి అక్కడ మీరు దైవాన్ని చూస్తారు.
దైవం ఉంటుంది. అవును.
కానీ ఎంతమందికి తెలుసు చెప్పండి, ఆ విగ్రహంలో ఉన్నటువంటి ప్రాణము, ప్రాణం అంటే ఏంటి? దైవమే, అవునా కదా? ఈ ప్రాణం మీలో ఏం చూస్తుంది? భౌతిక రూపంలో ఉన్న మీ మనిషి రూపంలో మీలో ఏం చూస్తుంది ఆ విగ్రహం?
విగ్రహం మనం చూస్తుంది అంటారా?
మన ప్రాణప్రతిష్ఠ అంటే విగ్రహం కేవలం అది రాయి రూపంలో ఉంటే మాత్రం, రాయి రూపంలోనే ఉంటే
అంటే భక్తులు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటారు, విగ్రహాన్ని చూస్తారు, నమస్కరిస్తారు, చంపలు కూడా అది చూస్తుందని వీళ్ళు నమ్ముతారు. కానీ ఆ విగ్రహం కూడా మనల్ని చూస్తుంది అన్న ఆలోచన ఉంటుందా?
అవగాహన రాహిత్యం You are you are unaware of the energy that is reflecting, అంటే ప్రతిబింబించబడుతుంది. శక్తి అంటే ఏంటంటే మీరు ఏ విగ్రహానికి పూజ చేయడానికి వెళ్ళారో, దర్శనం కోసం వెళ్ళారు, ఆ విగ్రహం కూడా మీలో ఉన్న దైవత్వాన్ని చూస్తుంది.
ఇప్పుడు మనలో రెండు లక్షణాలు ఉన్నాయని మాట్లాడారు. దైవ లక్షణం ఉంది, అసుర లక్షణం ఉంది. అంటే ఇప్పుడు అసుర లక్షణాన్ని కూడా అది ఆ విగ్రహం చూస్తుందిగా.
అయితే మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి. మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే ఒక విగ్రహం దగ్గరికి వెళ్ళారు, ఆ విగ్రహం కూడా మీలో దైవ లక్షణాన్ని చూస్తుంది అనుకున్నప్పుడు మీకు అందులో అర్థం అవ్వాల్సింది ఏంటంటే, మీరు ఏ విగ్రహం దగ్గరికి వెళ్ళారు అన్నది ఏంటి, మీ చాయిసే కదా.
ఓకే. Yes.
What is the what is the explanation about the choice? ఈ చాయిస్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆధ్యాత్మిక పరంగా? అహం కింద ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓ
అహం అంటే గర్వం కాదు, మళ్ళీ గుర్తింపు, ఓకే.
అదే అదే గుర్తింపు.
ఈ మీరు దేన్నైతే ఇష్టపడతారో, దేని ద్వారా అయితే మీరు ఐడెంటిఫై అవుతారో, దేన్నైతే మీరు ఇది నా ప్రాణము, ఇది నా దైవము, ఇది నా సర్వస్వము అనుకుంటారో, అది మీ యొక్క బుద్ధిలో భాగం అయిపోయిందా లేదా? అవునా? మీకు నచ్చని గుడికి వెళ్ళండి, నచ్చని పని చేయండి చూద్దాం, ఎందుకు చేయరు?
చేయరు.
మీ బుద్ధి స్వీకరించలేదు కాబట్టి. బుద్ధి స్వీకరించింది దేనైనా కానీ అహం కిందకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మనశ్చిత్త బుద్ధి అహంకారాలు, మనసు చిత్తం బుద్ధి అహంకారం. బుద్ధి అంటే ఎప్పుడు మీరు గతంలో ఎప్పుడు ఉంటారు, నాకు అది జరగలేదు, ఇది జరగలేదు, నన్ను మోసం చేశాడు, ఇదంతా కూడా ఏమవుతుంది మీకు అహంకారం అవుతుంది. అందుకే చెప్తాడు ఎప్పటికప్పుడు వదిలేయండి, వర్తమానంలో ఉండండి. ఎందుకంటే వర్తమానంలో ఉంటే ఏమవుతుందంటే అహం నాశనం అవుతుంది, you will become zero. ఆ ఆ విగ్రహం కూడా మీలో చూసేది ఆ శూన్యాన్ని చూస్తాడు, గుర్తుపెట్టుకోండి.
ఓ ఓకే.
కానీ మీరు మీలో శూన్యాన్ని మీరు వెతుక్కోవట్లేదు, ఆ అవగాహన మీకు లేదు. మేడం గుర్తుపెట్టుకోండి, మీరు అన్నారు కదా అసుర లక్షణాలు కూడా ఉంటాయి. మనం ఇప్పుడు మాట్లాడుకున్న దీపావళి పండుగ, దీపావళి పండుగలో మనం నరక నరక చతుర్దశి గురించి కూడా మాట్లాడుతున్నాం కదా. ఈ అసుర లక్షణం ఏంటి? కర్కాటక రాశిలో ఉండేటువంటి అసుర లక్షణం ఒకటి చెప్పాలి మీకు.
చెప్పండి.
వీళ్ళకి చిన్న పిల్లల మనస్తత్వం ఉంటుంది, అయినప్పుడు కూడా చెప్తాను నేను ఒక విషయం. వీళ్ళకి గనక మీరు ఒక పెద్ద పీట వేయలేదు, వీళ్ళని మోసం చేయడం కూడా చాలా ఈజీ. మీరు రోజు వాళ్ళకి మీరు లేకపోతే ఎవరు లేరు, అసలు మీరైనా సర్వస్వం, నేను లేకపోతే చచ్చిపోతాను అనుకోండి, వాళ్ళకి కావాల్సినవన్నీ మీకు ఇచ్చి మిమ్మల్ని బతికించడానికి ట్రై చేస్తారు.
అంటే పొగడ్తలకు పడిపోతారంటారా?
పొగడ్తకు కాదు, వాళ్ళకి తెలుసు ఏది ఫాల్స్ అప్రిసియేషన్ తెలుసు, ఏది జెన్యున్ అప్రిసియేషన్ కూడా వాళ్ళకి తెలుసు.
అబ్బో.
వాళ్ళకి దేనికి పడుతున్నారు? ఇంపార్టెన్స్.
ఓకే.
ప్రాధాన్యత.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వాళ్ళకి కపట రూపంలో నాటకీయంగా కూడా మీరు వాళ్ళకి ఒక ప్రాధాన్యతని సృష్టించినప్పుడు వాళ్ళు దాంట్లో జీవిస్తారు.
హ్మ్. హ్మ్.
అందుకే వాళ్ళని కరివేపాకు మందం తీసి పక్కన పెట్టినప్పుడు వాళ్ళు ఎంత దిగ్భ్రాంతికి, ఎంత మానసికంగా ఎంత కింద పడిపోతారంటే, ఒక చిన్న పిల్లవాడు ఎగ్జిబిషన్ తీసుకెళ్ళి వాడికి బ్యాట్ కొనిస్తానని చెప్పి కొనికపోతే వాడు ఎలా కొట్టుకుంటాడు కింద పడి, అంత స్థాయిలో వాళ్ళ మానసిక చంచలత్వం జరుగుతుంది.
తట్టుకోలేరు. హ్మ్. అవును. ఆహా!
చూడండి, వీళ్ళకి అపారమైన తెలివితేటలు. అంటే కర్కాటక రాశి వాళ్ళకి రాసేటువంటి మొట్టమొదటి లక్షణమే తెలివితేటలను రాస్తారు. మరి ఇంత తెలివితేటలు ఉన్న వాళ్ళు వాళ్ళకి భావోద్వేగాల మీద ఎందుకు నియంత్రణ లేదు?
హ్మ్.
మళ్ళీ ఇంకోటి, వీళ్ళు ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకునేటువంటి లక్షణం ఉంటుంది. వీళ్ళని చా వీళ్ళని చాలా ఈజీగా డామినేట్ చేయలేరు మీరు.
హుహు.
మీరు ఏ రాశినైనా డామినేట్ చేయగలుగుతారు. కానీ వీళ్ళంతటి వీళ్ళు ఇన్వైట్ చేసి ఆ పడుకున్న గాడిదని లేపి తన్నించుకుంటే తప్ప
<laughs> ఓకే.
వాళ్ళని ఈజీగా మోసం చేయలేరండి. వాళ్ళని ఈజీగా అంతా ట్రాప్ చేయలేరు. వాళ్ళకి అపారమైనటువంటి తెలివితేటలు, లాజికల్ థింకింగ్ ఉంటుంది.
హ్మ్.
కానీ ఈ ప్రాధాన్యతని ప్రతి దాంట్లో చూసుకోవడం వల్లనే వీళ్ళ లైఫ్లో లవ్ ఫెయిల్యూర్స్ కానీ, మ్యారేజ్లో డిస్టర్బెన్సెస్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, బిజినెస్ పార్ట్నర్స్తో కానీ, టీం వర్క్ చేసేటప్పుడు కానీ, వీటన్నిటిలో కూడా వీళ్ళు వీళ్ళ వీళ్ళ రైట్ బ్రెయిన్తో ఎక్కువ పనిచేస్తారు.
హ్మ్. ఫెయిల్ అవుతున్నారు.
వీళ్ళు రైట్ బ్రెయిన్ అంటే ఏంటంటే భావోద్వేగాలు, సృజనాత్మకత, అంటే క్రియేటివిటీ అండ్ ఎమోషన్స్ అన్ని మన రైట్ బ్రెయిన్ ఉంటే, లెఫ్ట్ బ్రెయిన్ అంతా కూడా it always talks about the means.
రైట్ బ్రెయిన్ బ్రెయిన్. హ్మ్. హ్మ్.
మీరు ఎందుకు వచ్చారు, మీరు యాంకర్గా పనిచేశారు, మీకు ఎంత డబ్బులు ఇచ్చామో వెళ్ళిపోయాం అంతే.
హ్మ్.
ఓకే, తిన్నామా, తెల్లారిందా, పడుకున్నామా.
హ్మ్. ఆ! హ్మ్.
ఓకే, సో ఈ లెఫ్ట్ బ్రెయిన్ పని చేయడం వీళ్ళు అలవాటు చేసుకోవాలి. అంటే ఏంటి, మీ భావోద్వేగాలు, మీ ఆలోచనలు, మీ సున్నితత్వంలో నుంచి మీకు అనుభవాలు అయితే తప్ప మీరు బయటికి రాను అనుకుంటే ఇక జీవితం అంతా కూడా మీకు గత స్మృతులే. చూడండి, ఇంత గొప్ప చైతన్య స్థితి, ఇంత లాజికల్ థింకింగ్ ఉన్న వీళ్ళు ఎప్పుడు గతంని తలుచుకొని బాధపడతారు. వాడు మోసం చేశాడు, వాడు ఇట్లా చేశాడు,
నేను అలా చేయకుండా ఉండాల్సింది. ఇలా అనకుండా ఉండాల్సింది.
నేను అనవసరంగా నమ్మాను, ఇవన్నీ అంటారు. అది ఏం చేస్తుంది మేడం, అది మీరు గుట్టలు గుట్టలుగా మీకు అహంకారం పెంచుతుంది.
నాదే మిస్టేక్. హ్మ్.
మీరు మీరు నరక చతుర్దశి రోజు కాల్చాల్సింది ఏంటి?
అహంకారాన్ని.
అహంకారాన్ని కాల్చాలి. మీరు కాల్చాల్సింది అక్కడ వేసినటువంటి చెత్త చెదారం ఆ బట్టలు కాదు.
హ్మ్. హ్మ్.
కాల్చాల్సింది మీరు గతంలో ఎంత నలిగిపోయారు ఏంటి అన్నది. అది ఒక ఒక యాదృచ్ఛికమైనటువంటి సంఘటన కింద మీరు తీసుకోవాలి.
హ్మ్.
కారణం ఏంటి యాదృచ్ఛికం ఎందుకంటున్నాను? అవగాహనతోనే జరిగిందే మరి.
అవును.
యాదృచ్ఛికం ఎందుకు అంటా అంటే అది ప్రకృతి నియమం. అది ప్ర కర్మఫలితం కాదు.
కర్మ ఫలితం అంటారా?
ప్రకృతి నియమం ఏంటంటే మీ జీవితంలో మీరు ఎంత ప్రణాళికబద్ధంగా ఉన్నా ఎలా ఉన్నా కానీ మీకు తెలియకుండా యాదృచ్ఛికంగా జరిగేవి కూడా జీవితంలో కొన్ని ఉంటాయి.
హ్మ్. అవును.
ఇక్కడి నుంచి వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి ఏం వెళ్ళాలి, వాళ్ళకు సాత్విక దృక్పథంతో ఎలా వెళ్ళాలంటే లైఫ్ is a misery.
హ్మ్.
అంటే జీవితం అన్నది ఒక మిస్టరీ, ఒక మిజరీ. దాన్ని మీరు ఛేదించి ఒక ఒక పర్ఫెక్షన్ తీయడానికి ట్రై చేయొద్దు. ఏం చేయాలి, ఆ మిజరీలను బతికేయాలి హ్యాపీగా.
హ్మ్.
అర్థమైందండి? మీరు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళారు మేడం, స్విమ్మింగ్ చేస్తున్నారు.
హ్మ్.
స్విమ్మింగ్ పూల్లో ఉన్న ప్రతిదీ మీరు ప్రతిదీ కూడా మీరు ఇంచ్ అండ్ అంటే ప్రతి ఇంచ్ మీరు చెక్ చేయరు కదా.
అవును.
మీరు వెళ్ళింది దేనికి?
స్విమ్ చేయడం.
కాసేపు స్విమ్మింగ్ చేయాలి, రిలాక్స్ అవ్వాలి, బయటికి రావాలి. సో లైఫ్ని కూడా వీళ్ళు అంత ఈజీగా తీసుకోవడం అన్నది నా సూచన.
సో కర్ karkataka rashi వారు లైఫ్‌ని చాలా ఈజీగా తీసుకోవాలి.
ఈజీగా తీసుకోవాలి. రిలేషన్స్లో మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే వీళ్ళు మీరు రైట్ బ్రెయిన్తో మీరు పనిచేస్తే లెఫ్ట్ ప్రపంచం అంతా లెఫ్ట్ బ్రెయిన్తో పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే ఏంటి, మీ కళ్ళ ముందర ఉన్నటువంటి వ్యవహారిక సమాజం వేరు, మీ అంతర్లీనంగా ఉన్నటువంటి సూక్ష్మ శరీరంలో మీ భావోద్వేగాలు, మీ ఆలోచన సున్నితత్వం వేరు.
ఓకే.
ఇవి రెండు నార్త్ పోల్ సౌత్ పోల్ లాగా ఉంటాయి. మరి మీరు గమనించాల్సింది ఏంటి, మీరు మీ ఊహలు భావోద్వేగాలు అనేటువంటి బావిలో నుంచి ఆ భావోద్వేగాలు అనేటువంటి బావిలో నుంచి బయటకు వచ్చి వర్తమానంలోకి, అంటే రేషనల్ వరల్డ్కి ఎప్పుడైతే మీరు వస్తారో, లాజికల్ వరల్డ్కి ఎప్పుడైతే వస్తారో వాటిని స్వీకరిస్తూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి.
హుహుహు. హ్మ్. మీ ఎమోషన్స్‌ని పక్కన పెట్టేసి. హ్మ్.
ఇది వీళ్ళకి స్కూల్లో, కాలేజీలో, ట్యూషన్ సార్ దగ్గర, తల్లిదండ్రులు కూడా ఇవి చెప్పరు మేడం. వాళ్ళు ఎందుకు చెప్పరు అంటే వాటి ఇంపార్టెన్స్ ఏముంది లేరా, అనుభవం అయితే నువ్వే తెలుసుకుంటావు అంటారు.
ఎవరు చెప్పరు.
కానీ నిజంగా అనుభవం అయితే తెలుసుకుంటే వాడు బుద్ధిమంతుడు ఎందుకు అవుతాడండి?
అవును.
సో ఆధ్యాత్మిక జ్యోతిష్యం అంతా కూడా బుద్ధిని పదును చేసేటువంటి వ్యవహారమే చెప్తుంది.
వావ్!
అంతే తప్ప నీకు ఈ వారం నీకు అద్భుతము, నీకు కోటి రూపాయలు వస్తాయి లాటరీలో, బంగారం కలిసి వస్తుంది, రాజయోగం, సింహయోగం, ఇవన్నీ ఇవన్నీ ఇవి చెప్పదండి.
హ్మ్. హ్మ్. రాజయోగం వస్తుంది, ఆ యోగం వస్తుంది, ఈ యోగం. కానీ ఇప్పుడు చాలా మంది దీపావళి అయిపోయాక అబ్బా మా రాసులు మారిపోతాయి, మాకు యోగాలు వచ్చేస్తున్నాయంట అని చాలా మంది ఆశపడుతున్నారు. అది నిజమే అంటారా? వచ్చేసే అవకాశం ఉందా?
మరి నేను చెప్తాను అనవసరం, నన్ను తిట్టుకుంటాను, కాదు నన్ను తిట్టుకుంటారు అనవసరంగా.
<laughs> అదే.
మేడం ఇప్పుడు ఒకవేళ మీ జీవితంలో మీ అవగాహనతో జరగకుండా, అంటే మీ అవగాహనతో సంబంధం లేకుండా మీ జీవితంలో అద్భుతాలు సాధిస్తారు, విజయాలు సాధిస్తారు అనుకుంటే నేను ఒక అస్ట్రాలజర్గానే ఉండేవాడిని.
హ్మ్.
s v nagnath astrologer అని ఉండే డెసిగ్నేషన్ ఉండేది.
హ్మ్.
ఇరవై ఏళ్ల నుంచి నా డెసిగ్నేషన్ ఏముంది?
సైకాస్ట్రాలజీ, psychologist.
astro Psychologist అంది. ఇక్కడ చూసుకోండి, కెమెరామెన్ బాబు క్లోజ్అప్ పెట్టుకొని చూపించు మానాడే.
హ్మ్. అదే అదే. యా. <laughs> Astro psychologist.
ఇది ఇది నా రక్తంలో, నా యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసంలో నా డెసిగ్నేషన్ కలిసిపోయిందంటే నేను ఎంత పరిశోధన చేసి ఉంటానో ఆలోచించండి.
హ్మ్.
అంటే karkataka rashi వాళ్ళు గమనించాల్సింది చాలా సున్నితమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడతారు, ఎవరికి నచ్చిన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ప్రతి నిర్ణయంలో, ప్రతి ఆలోచనలో, ప్రతి మాటలో కూడా నీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నీకు ప్రాధాన్యత ఇవ్వాలి, నిన్ను గౌరవపూర్వకంగా చూడాలి అనుకున్నది ప్రాథమిక స్థాయి. ఇప్పుడు మీరు నేను ఫ్రెండ్స్ అనుకోండి, మనకి ఫండమెంటల్ లెవెల్లో ఆ ఏంటి బాగున్నారా పలకరింపుకుంటాం, కాస్త హాస్పిటాలిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక ఇంటిమేసీ పెరిగిన తర్వాత ఏమవుతుందంటే మనము ఒక వ్యక్తి గురించి మనం ఎలా మాట్లాడుతున్నాం అన్నది రెస్పెక్ట్ కింద కాదు, ఆ వ్యక్తి వెనక ఎలా ఉన్నాము, వాల్యూస్ అవి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వీళ్ళు ఆ వాల్యూస్ స్టేజ్కి వెళ్ళాలి అంటే వీళ్ళకి ముప్పై నలభై ఏళ్ళు వచ్చే వరకు రాదు.
మరి అంత లోపల జీవితం అంతా కూడా వీళ్ళని తవ్వి పిండి రుబ్బేసి వదిలేస్తుంది కదా. మరి గత స్మృతులన్నీ ఏమవుతాయి? అహంకారం కింద మారుతాయి. ఈ అహంకారంతో మారిపోయిన భావోద్వేగాలన్నీ కూడా జీవితకాలం వీళ్ళని ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్లకుండా అడ్డుకడతాయి.
ఓకే.
నేను ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళందరినీ అడిగాను. వాళ్ళందరూ కూడా ఏంటి అన్ని వదిలేసి సర్వసన్య పరిత్యాగం చేసిన వాళ్ళు. నేను వాళ్ళని ఉట్టిగా వాళ్ళ గతం గురించి జస్ట్ టచ్ చేశాను అంతే. మూడు మూడు గంటలు చెప్పారు వాళ్ళ గతం గురించి.
అబ్బో.
మరి వాళ్ళు ఏ ఆధ్యాత్మిక సాధనలో ఉన్నారో చెప్పండి. మీరు గతాన్నే తోలుకొని గతం గురించి బాధపడి దాని మీద జడ్జిమెంటల్ అయ్యారంటే still you are undergoing the ignorance of the egoism. అంటే అజ్ఞానంలో ఉన్న అహంకారం, అది ఆ మామూలు అహంకారం కూడా కాదు.
ఓకే.
నీకు డెబ్బై ఏళ్ళు వచ్చేసినాయి, సో కాబట్టి అక్కడే ఉన్నాడు వాడు.
ఇంకా అక్కడే ఉండిపోయారు,
సో కాబట్టి కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఈ నరక చతుర్దశి రోజు గ్రహించాల్సింది ఏంటంటే, ఆ తగలబడుతున్న నరకాసురుల్లో మీరు మీ గతాన్ని తగలబెట్టడం, గతం తగలబెట్టడం అంత ఈజీ కాదు మేడం.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నేను నేను అనుభవంతో అంటే నేను అబ్జర్వ్ చేసింది చెప్తాను కదా, ఒక మనిషి జీవితంలో చాలా ఎన్లైటెండ్ స్టేట్ ఏదైనా ఉందంటే పుస్తక పరిజ్ఞానం, గ్రంథాలు, ఆధ్యాత్మిక జీవితం, గడ్డము, మీస, ఇది కాదండి.
జ్ఞాపకాలు.
నీకు ఎటువంటి బాల్యం, ఎటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొన్నావు, దాన్ని నువ్వు అధిగమించావంటే you are enlightened. You got my point?
Yes.
ఏ మనిషి కూడా వాడు బాల్యం, ముఖ్యంగా పదిహేను సంవత్సరాల జీవితాన్ని వాడు మర్చిపోలేడు. ఆ అనుభవాల నుంచి ఏర్పడిన వ్యక్తిత్వం వాడిని వదలదు. అలాంటిది ఆధ్యాత్మిక ముసుగు, ఆధ్యాత్మిక రంగులు అన్నిటికంటే నువ్వు నిజంగా నీ గతాన్ని నువ్వు అధిగమించావా లేదా, నీ గతాన్ని నువ్వు బానిసలాగా చేసుకున్నావా లేదా, ఈ ఒక్క విషయం కర్కాటక రాశి వాళ్ళని చెక్ చేసుకోమనండి madam. I'm telling you no, they are less than or equal to the enlightened souls. Enlightened souls, I'm telling enlightened souls. అందుకే చెప్పాను, శిబి చక్రవర్తి ఒక ఊహాత్మకమైనటువంటి చిత్రం నేను ఇవ్వాలి అంటే కర్కాటక రాశి వాళ్ళకి శిబి చక్రవర్తి యొక్క రూపం ఇస్తాను, గుణగణాలు అన్నిట్లో. కానీ వాళ్ళు ఈ చిన్న చిన్న తప్పిదాల వల్ల వాళ్ళ గతాన్ని అంతా కూడా వాళ్ళు కనుక మిస్టీరియస్ చేసుకున్న, ఒక మిజరబుల్ చేసుకుంటే దానికి ఎవరు బాధ్యులు చెప్పండి. అది ప్రతి మహర్దశలో, అంతర్దశలో, ముఖ్యంగా వాళ్ళకి ఇప్పుడు కుటుంబ స్థానంలో కేతువు, అష్టమంలో రాహు, భాగ్యంలో శని, వ్యయంలో గురువు, ఇంత కాంప్లికేటెడ్ ప్లానెటరీ పొజిషన్ ఉన్నారు వాళ్ళు. మరి వీటి నుంచి వాళ్ళు అధిగమించాలంటే ఈ సింపుల్ టెక్నిక్ ఏదైతే చెప్పిందో ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో, అంటే మనల్ని మనం సంస్కరించుకునే మెథడ్ ఏదైతే చెప్పిందో దీని మీద వీళ్ళు ఫోకస్ చేసి, ముఖ్యంగా నరక చతుర్దశి అమావాస్య రోజు ఆ ఒక్క విషయాన్ని కనుక వాళ్ళు కనుక పాటిస్తే ఇంకా పాడ్యమి నుంచి వాళ్ళకి కొత్త దీపావళి, ప్రతిరోజు దీపావళి అని నా విశ్లేషణ.
చాలా చక్కగా చెప్పారండి. Thank you very much Nagnath garu.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.